Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా వీడియో స్టార్ట్ చేసే కన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ సైడ్ డిష్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే అందరికీ ఎంతో ఇష్టమైన బేబీ పొటాటోస్తో అయితే బేబీ పొటాటో ఫ్రై అయితే చూపించబోతున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫ్రై రెసిపీ అయితే మనకు రైస్లోకి, చపాతీస్లోకి, రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఇలా బేబీ పొటాటోస్ అయితే తీసుకోవాలండి. నార్మల్గా పొటాటోస్ దొరుకుతాయి కదా, అవి కాకుండా ఇలా బేబీ పొటాటోస్ అని దొరుకుతాయండి మార్కెట్లో మనకు. ఈ పొటాటోస్తో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ బేబీ పొటాటోస్ని అయితే ఇలా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు వీటిని బాగా వాష్ చేసుకోవాలండి. వీటికి ఉన్న దుమ్ము మట్టి అంతా క్లీన్గా పోయే వరకు వాష్ చేసుకోవాలి. ఇలా మీకు ఒకవేళ బేబీ పొటాటోస్ దొరకలేదు అనుకుంటే మీరు నార్మల్ పొటాటోస్ని కూడా కొంచెం పెద్ద సైజ్గా కట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా వాష్ చేసుకున్న బేబీ పొటాటోస్ అయితే ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. మరీ సాఫ్ట్గా ఉడికించుకోకూడదండి, అలా అని మరీ గట్టిగా ఉడికించుకోకూడదు. జస్ట్ మనకు పర్ఫెక్ట్గా కుక్ అయితే సరిపోతుంది, మ్యాష్ అయ్యేలాగైతే ఉడికించుకోకూడదండి. చూసారా, ఇలా ఫోర్క్ పెడితే చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా ఫోర్క్కే స్టిఫ్గా ఉండాలండి, ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకే ఉడికించుకోవాలి. అంటే ఒక 4 విజిల్స్ అయితే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని డ్రైన్ ఆఫ్ చేసుకొని మనము మొత్తం బేబీ పొటాటోస్కి అయితే పొట్టు తీసుకోవాలండి. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేసానండి నేనైతే, కొంచెం ఈజీగా వచ్చేస్తుందని చెప్పి. చూసారా ఇలా ఎంత ఈజీగా వచ్చేస్తుందని. ఇలా 4 విజిల్స్ పెట్టుకుంటే చాలండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా మనము అన్ని బేబీ పొటాటోస్కి అయితే పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు ఒకవేళ పెద్ద పొటాటోస్తో చేసేలా ఉంటే ఈ మాత్రం సైజులో అయితే కట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ చిన్నవే తీసుకున్నాను కాబట్టి మళ్ళీ ఏమీ కట్ చేయట్లేదండి నేను. ఒకవేళ మీకు ఇందులో కూడా ఏవైనా కొంచెం పెద్దగా అనిపిస్తే వీటిని కూడా హాఫ్కి కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని ఫ్రై అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి, మనము స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఇందులో మనం ముందుగా పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ అన్నింటినీ యాడ్ చేసేయాలండి. ఇప్పుడు వీటిని మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకొని చేసుకోవటం వల్ల ఏంటంటే మన కర్రీకి అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి ఫ్రై అయితే.
అంటే ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుందండి పైన లేయర్. అలా ఉంటే తినటానికి కూడా చాలా బాగుంటుందండి క్రిస్పీగా. మరీ రోస్ట్ ఏం అవసరం లేదండి, జస్ట్ కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. మనకు చాలా తొందరగానే ఫ్రై అయిపోతుందండి ఇవి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇలా ఇంకొంచెం ఫ్రై చేసుకుంటే ఇంకొంచెం మంచిగా కలర్ అయితే చేంజ్ అవుతుంది. పైన అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే సరిపోతుంది. ఎక్కువ ఆయిల్ ఏమీ పడదండి, జస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఎక్కువే ఫ్రై చేసుకుంటున్నానండి, కొంచెం క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందని. మీకు ఇంత ఫ్రై చేసుకోవటం ఇష్టం లేదు అనుకుంటే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కూడా తీసి పక్కకు పెట్టుకోవచ్చు మీరు. ఈ బేబీ పొటాటోస్ ఫ్రై అయితే ప్రాసెస్ కూడా చాలా సింపులేనండి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సైడ్ డిష్ అయితే మనకు రైస్లోకి, చపాతీస్కి, ఇంకా సాంబార్ రైస్కి ఇలా అన్నింటిలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వాటిని ఇలా ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. కొంతమంది డైరెక్ట్గా ఫ్రై చేసేస్తూ ఉంటారండి, అలా కాకుండా ఇలా కొంచెం రోస్ట్ చేసుకొని చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆల్రెడీ ప్యాన్ ఉంది కాబట్టి ఇదే ప్యాన్లోనే ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే యాడ్ చేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలానే కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు. చూసారా ఎంత తక్కువ ఆయిల్ యాడ్ చేశానండి, ఇంతే సరిపోతుందండి, మరి ఎక్కువ యాడ్ చేయకండి. ఇప్పుడు ఈ పోపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా చక్కగా ఫ్రై అయింది కదండి. ఇందులో మనము సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 1 కప్ యాడ్ చేసుకోవాలి. మీరు ఆనియన్స్ ఎక్కువ లైక్ చేసేలా ఉంటే ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇలా సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద సైజ్ టమాటోనైతే ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇలా సన్న ముక్కలుగానే కట్ చేసుకోండి, బాగుంటుంది. ఈ ఫ్రైలో అయితే మనము టమాటోస్ యాడ్ చేయటం వల్ల మన బేబీ పొటాటోస్ ఫ్రై అయితే టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. బట్ కొంతమంది అయితే టమాటోస్ వేయరండి ఇందులో, బట్ ఇలా టమాటోస్ యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందండి టేస్ట్. ఇవి తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకు టమాటోస్ అయితే సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే తొందరగానే ఫ్రై అయిపోతుంది. చూసారా, టమాటోస్ అయితే సాఫ్ట్ అయింది కదండి. ఇందులో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు యాడ్ చేసుకోవాలి. ఇంకా మీ రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలండి.
ఇక్కడ నేను 1 స్పూన్ కారం యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ మాడిపోకుండా ఉండటానికి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మంచి ఫ్లేవర్ కోసం అయితే మనము కొద్దిగా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులో మీరు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి మంచి ఫ్లేవర్ కోసం. బట్ నేనైతే గరం మసాలా యాడ్ చేయటం లేదండి. ఇలా ఇవంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా టమాటోస్ ఆనియన్స్ అయితే మగ్గిపోయింది కదండి. ఇప్పుడు వీటిలో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బేబీ పొటాటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ బేబీ పొటాటోస్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము పొటాటోస్ అయితే మరీ మెత్తగా ఉడికించుకున్నామండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడైతే మనకు పొటాటోస్ అయితే మ్యాష్ అయిపోతుందండి. అందుకని కొంచెం గట్టిగానే ఉడికించుకోవాలి. చూసారా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇలా మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయండి. మనం ముందుగా యాడ్ చేసిన ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ మన పొటాటోస్కి అయితే చక్కగా పడుతుంది. ఇలా ఒక 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే చూసారా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు అన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. రెగ్యులర్గా చేసుకునే పొటాటోస్ ఫ్రై కాకుండా ఇలా బేబీ పొటాటోస్తో అయితే ఫ్రై చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఈ బేబీ పొటాటోస్తో కూడా చాలా రెసిపీస్ అయితే చేస్తూ ఉంటారండి. బట్ ఈ ఫ్రై అయితే చాలా సింపుల్గా అయిపోతుందండి. ఒక 20 మినిట్స్లో అయితే మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మన బేబీ పొటాటోస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఎంత సింపుల్ ప్రాసెస్ అని చూసారు కదా. సో మీరు కూడా ఈసారి బేబీ పొటాటోస్తో అయితే ఇలా ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయితే మనకు వేడివేడి అన్నంలోకి, ఇంకా సాంబార్ రైస్లోకి, చపాతీస్, రోటీస్, పరాటాస్ అలా అన్నింటికి చాలా బాగుంటుందండి సైడ్ డిష్గా. చాలా సింపుల్ ప్రాసెస్ కదండి. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్కి అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి.